డ్యాన్సుల్లో ఇరగదీస్తాడు, ఫైట్సుల్లో కుమ్మేస్తాడు, యాక్టింగ్లో దుమ్ము లేపుతాడు. అతనే మన icon star Allu Arjun. Mega Allu కుటుంబ వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన Allu Arjun తక్కువ కాలంలోనే తనకంటూ సపరేట్ ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేసుకున్నాడు. పుష్పతో పాన్ ఇండియా హీరోగా ఎదగడమే కాకుండా Stylish Star అనే బిరుదును దాటి Icon Star అనే బిరుదును కూడా పొందాడు. అంతర్జాతీయ క్రికెటర్లు సైతం లైవ్ మ్యాచ్ల్లోనే Allu Arjun సిగ్నేచర్ స్టెప్ వేస్తున్నారంటేనే మన Icon Star ఇమేజ్ ఏ రేంజ్కు పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ తరం హీరోలో అత్యధిక సక్సెస్ పర్సంటేజ్ ఉన్న హీరో మన బన్నీనే. నిజానికి ఈ తరం హీరోల్లో స్టార్ హీరోలుగా ఎదిగిన వారిలో చాలా మంది రాజమౌళితో కనీసం ఒక్క సినిమానైనా చేసిన వారే. కానీ Allu Arjun మాత్రం రాజమౌళితో ఒక్క సినిమా కూడా చేయకుండానే స్టార్ కాదు, ఏకంగా పాన్ ఇండియా హీరోనే అయిపోయాడు. దీనిని బట్టే అర్థం చేసుకోవచ్చు Allu Arjun సత్తా ఏంటో. ఇక మన Allu Arjun ఈ శుక్రవారం 41వ పుట్టినరోజు జరుపుకోబోతున్నాడు. ఈ సందర్భంగా ఈ వీడియోలో మన Allu Arjun ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు చేశాడు, వాటి డైరెక్టర్లు ఎవరు, ఆ సినిమాలు ఎన్ని కోట్లు కలెక్ట్ చేశాయి, వాటి ఫలితాలు ఏంటి వంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోను కొంచెం లైక్ చేయండి, అలాగే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన Icon Star Allu Arjun కు బర్త్డే విషెస్ చెబుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. Allu Arjun హీరోగా నటించిన మొట్టమొదటి చిత్రం గంగోత్రి. అప్పట్లో స్టార్ హీరోయిన్ అయిన ఆర్తి అగర్వాల్ చెల్లెలు అదితి అగర్వాల్ ఈ సినిమాలో హీరోయిన్. నిజానికి ఈ సినిమాకు ముందే చైల్డ్ ఆర్టిస్టుగా Allu Arjun 3 సినిమాల్లో నటించాడు. ఆ సినిమాల్లో విజేత, స్వాతిముత్యం, డాడీ ఉన్నాయి. కానీ హీరోగా నటించిన ఫస్ట్ సినిమా గంగోత్రి. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా 2003 మార్చి 28న విడుదలై బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. కాగా రాఘవేంద్రరావుకు ఈ సినిమా 101వది. అప్పట్లో ఈ సినిమా 10 కోట్ల 50 లక్షల రూపాయల షేర్ను వసూలు చేసింది. అప్పట్లో ఈ సినిమా 54 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. అలాగే ఈ సినిమాలో నటించిన ప్రకాష్ రాజ్కు ఉత్తమ ప్రతినాయకుడిగా నంది పురస్కారం కూడా దక్కింది. మొత్తానికి first cinema block buster hit కావడంతో ఇండస్ట్రీలోకి Allu Arjun కి మంచి ఎంట్రీ పడింది. Allu Arjun రెండో చిత్రం ఆర్య. అనురాధ మెహతా హీరోయిన్. Sukumar దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా 2004 మే 7న విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ అయింది. 17 కోట్ల రూపాయల షేర్ కలెక్ట్ చేసింది. మొదటి చిత్రం గంగోత్రి హిట్ అయినప్పటికీ ఆర్య ద్వారానే Allu Arjun కు మంచి క్రేజ్ వచ్చింది. Allu Arjun మూడో చిత్రం బన్నీ. హీరోయిన్ గా గౌరీ ముంజాల్ నటించింది. వివి వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా 2005 ఏప్రిల్ 6న విడుదలై సూపర్ హిట్ గా నిలిచింది. ఈ సినిమా మొత్తంగా 15 కోట్ల 75 లక్షల రూపాయల షేర్ను వసూలు చేసింది. ఈ క్రమంలోనే ఎంట్రీలోనే హ్యాట్రిక్ హిట్లు కొట్టిన హీరోగా Allu Arjun నిలిచాడు. అంతేకాకుండా ఆ తర్వాత ఈ సినిమా పేరే Allu Arjun నిక్ నేమ్ గా కూడా మారిపోయింది. Allu Arjun నాలుగో సినిమా హ్యాపీ. కరుణాకరన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో హీరోయిన్ గా జెనిలియా నటించింది. 2007 జనవరి 27న విడుదలైన ఈ సినిమా ఫ్లాప్ అయింది. 9 కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసింది. దీంతో బన్నీకి తొలిసారి ఫ్లాప్ రుచి చూపించింది ఈ సినిమా. బన్నీ ఐదో చిత్రం దేశముదురు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో హీరోయిన్గా హన్సిక నటించింది. 2007 జనవరి 12న విడుదలైన ఈ సినిమా 22 కోట్ల రూపాయల షేర్ కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అంతేకాకుండా ఈ సినిమాలో బన్నీ సిక్స్ ప్యాక్ చేశాడు. దీంతో తెలుగులో సిక్స్ ప్యాక్తో కనిపించిన మొదటి హీరోగా నిలిచాడు. ఈ సినిమాను అప్పట్లో 500 థియేటర్లలో విడుదల చేయగా అనేక కేంద్రాల్లో 175 రోజులు, పలు కేంద్రాల్లో 365 రోజులు నడిచింది. ఈ సినిమా Allu Arjun ఇమేజ్ను అమాంతం పెంచేసింది. రీ రిలీజ్లోనూ దుమ్ము లేపుతోంది. బన్నీ ఆరో చిత్రం పరుగు. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో షీలా కౌర్ హీరోయిన్గా నటించింది. 2008 మే 1న విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. 20 కోట్ల 50 లక్షల షేర్ను కలెక్ట్ చేసింది. బన్నీ ఏడో సినిమా ఆర్య 2. Sukumar దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో కాజల్ అగర్వాల్ హీరోయిన్గా నటించింది. Allu Arjun Sukumar కాంబినేషన్లో గతంలో వచ్చిన బ్లాక్ బస్టర్ సినిమా ఆర్యాకు సీక్వెల్ ఇది. కానీ 2009 నవంబర్ 27న విడుదలైన ఈ సినిమా అంచనాలను అందుకోలేక ఫ్లాప్ అయింది. బాక్సాఫీస్ వద్ద 21 కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. బన్నీ ఎనిమిదో సినిమా వరుడు. గుణశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో హీరోయిన్గా భానుశ్రీ మెహ్రా నటించింది. తమిళ హీరో ఆర్య విలన్గా నటించారు. 2010 మార్చి 31న విడుదలైన ఈ సినిమా డిజాస్టర్ అయింది. బాక్సాఫీస్ వద్ద 11 కోట్ల 75 లక్షల షేర్ మాత్రమే కలెక్ట్ చేసింది. దీంతో కెరీర్లో ఫస్ట్ టైం వరుసగా 2 ఫ్లాప్లను ఎదుర్కొన్నాడు బన్నీ. Allu Arjun తొమ్మిదో సినిమా వేదం. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో అనుష్క శెట్టి, మంచు మనోజ్, దీక్షా సేత్ కీలక పాత్రలో నటించారు. 2010 జూన్ 4న విడుదలైన ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. బాక్సాఫీస్ వద్ద 10 కోట్ల షేర్ మాత్రమే కలెక్ట్ చేసింది. దీంతో Allu Arjun కు వరుసగా హ్యాట్రిక్ ఫ్లాప్లు పడ్డాయి. Allu Arjun 10వ సినిమా బద్రీనాథ్. వివి వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో తమన్నా హీరోయిన్ గా నటించింది. భారీ అంచనాలతో వచ్చిన ఈ సినిమా 2010 జూన్ 11న విడుదలై ఫ్లాప్ అయింది. 30 కోట్లకు పైగా షేర్ కలెక్ట్ చేసినప్పటికీ బ్రేక్ ఈవెన్ మాత్రం కాలేకపోయింది. ఇలా వరుసగా 4 ఫ్లాప్లను ఎదుర్కొన్నాడు బన్నీ. దీంతో ఓ సంవత్సరం గ్యాప్ తీసుకున్నాడు. Allu Arjun 11వ చిత్రం జులై. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో హీరోయిన్గా ఇలియానా నటించింది. 2012 ఆగస్టు 9న విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. దీంతో బన్నీ వరుస పరాజయాల పరంపరకు బ్రేక్ పడింది. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా 40 కోట్లకు పైగా షేర్ కలెక్ట్ చేసింది. Allu Arjun 12వ సినిమా ఇద్దరమ్మాయిలతో. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో హీరోయిన్లుగా అమలా పాల్, కేథరిన్ నటించారు. 2013 మే 31న విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. బాక్సాఫీస్ వద్ద 30 కోట్ల రూపాయలకు పైగా షేర్ కలెక్ట్ చేసింది. Allu Arjun 13వ సినిమా రేస్ గుర్రం. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో హీరోయిన్గా శృతి హాసన్ నటించింది. 2014 ఏప్రిల్ 11న విడుదలైన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. బాక్సాఫీస్ వద్ద 58 కోట్ల రూపాయల షేర్ కలెక్ట్ చేసింది. బన్నీ 14వ సినిమా సన్ ఆఫ్ సత్యమూర్తి. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో సమంత మెయిన్ హీరోయిన్గా నటించింది. 2015 ఏప్రిల్ 9న విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. బాక్సాఫీస్ వద్ద 50 కోట్లకు పైగా షేర్ కలెక్ట్ చేసింది. బన్నీ 15వ సినిమా సరైనోడు. బోయపాటి శ్రీను డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమాలో హీరోయిన్లుగా రకుల్ ప్రీత్ సింగ్, కేథరిన్ నటించారు. 2016 ఏప్రిల్ 22న విడుదలైన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. బాక్సాఫీస్ వద్ద 74 కోట్ల రూపాయల షేర్ వసూలు చేసింది. యూట్యూబ్లో ఈ సినిమా రికార్డులు క్రియేట్ చేసింది. బన్నీ 16వ సినిమా దువ్వాడ జగన్నాథం. హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో పూజా హెగ్డే హీరోయిన్గా నటించింది. 2017 జూన్ 23న విడుదలైన ఈ సినిమా యావరేజ్ హిట్గా నిలిచింది. 72 కోట్లకు పైగా షేర్ వసూలు చేసింది. ఈ సినిమాతో వరుసగా 6 హిట్లను సొంతం చేసుకున్నాడు Allu Arjun. Allu Arjun 17వ సినిమా నా పేరు సూర్య నా ఇల్లు ఇండి. వక్కంతం వంశీ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో హీరోయిన్గా అను ఇమాన్యుయల్ నటించింది. 2018 మే 4న విడుదలైన ఈ సినిమా చాలా కాలం తర్వాత బన్నీకి మళ్ళీ డిజాస్టర్ను పరిచయం చేసింది. బాక్సాఫీస్ వద్ద 53 కోట్ల షేర్ మాత్రమే వసూలు చేసి బన్నీ వరుస విజయాలకు బ్రేక్ వేసింది. Allu Arjun 18వ సినిమా అల వైకుంఠపురములో. నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా ఫ్లాప్ తర్వాత ఓ సంవత్సరం గ్యాప్ తీసుకొని చేసిన సినిమా ఇది. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో పూజా హెగ్డే హీరోయిన్గా నటించింది. 2020 జనవరి 12న విడుదలైన ఈ సినిమా నాన్ బాహుబలి కేటగిరీలో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ముఖ్యంగా తమన్ అందించిన పాటలైతే అందరినీ ఓ ఊపు ఊపేశాయి. నిజంగా చెప్పాలంటే పాటలతోనే ఈ సినిమా అంత పెద్ద హిట్ అయింది. బాక్సాఫీస్ వద్ద ఏకంగా 158 కోట్ల రూపాయల షేర్ను వసూలు చేసింది. ఇక Allu Arjun హీరోగా నటించిన 19వ cinema Pushpa the rise part 1. Sukumar pan India స్థాయిలో తీసిన ఈ సినిమాలో Rashmika mandanna హీరోయిన్ గా నటించింది. 2021 డిసెంబర్ 17న విడుదలైన ఈ సినిమా విడుదలైన అన్ని చోట్ల బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దీంతో బన్నీకి పాన్ ఇండియా ఇమేజ్ వచ్చింది. ముఖ్యంగా ఈ సినిమాలోని బన్నీ తగ్గేదేలే డైలాగ్, శ్రీవల్లి సాంగ్కు వేసిన స్టెప్ వంటివి అనేకం సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయి. టీమిండియా క్రికెటర్లు సైతం బన్నీ మేనరిజాన్ని గ్రౌండ్లోనే ప్రదర్శించడం విశేషం. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ సినిమా ఏ రేంజ్ హిట్ అయిందో. ఈ సినిమాతో బన్నీకి Icon Star అనే బిరుదు కూడా వచ్చింది. కాగా బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా 184 కోట్ల రూపాయల షేర్ వసూలు చేసింది. ప్రస్తుతం ఈ సినిమా సీక్వెల్ అయిన పుష్ప 2లో నటిస్తున్నాడు బన్నీ. ఈ సినిమా బన్నీకి 20వ. ఈ సినిమా వచ్చే ఏడాది విడుదల కానుంది. అయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్నది Allu Arjun హీరోగా నటించిన సినిమాల గురించి మాత్రమే. ఇవే కాకుండా రామ్ చరణ్ ఎవడి చిత్రంలో గెస్ట్ రోల్లో నటించాడు బన్నీ. అనుష్క ప్రధాన పాత్రలో తెరకెక్కిన రుద్రమ్మదేవి సినిమాలోనూ కీలక పాత్రలో నటించాడు బన్నీ. అలాగే వీటికన్నా ముందే వచ్చిన మెగాస్టార్ చిరంజీవి శంకర్ దాదా జిందాబాద్ సినిమాలో కూడా ఓ పాటలో కనిపించాడు. ఇక ఇవండి మన Icon Star Allu Arjun హీరోగా నటించిన సినిమాల లిస్టు, వాటి కలెక్షన్ల ముచ్చట. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా స్టోరీల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.